రామకృష్ణ మఠం అధిపతి స్వామి పరమార్థనికేతన్ అన్నారు. స్వామి వివేకానంద చికాగో ప్రసంగం స్ఫూర్తితో హైదరాబాద్ వేదికగా గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవం జరగడం శుభ సూచకమన్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న రామకృష్ణ మఠాలు సామాజిక సేవతో పాటు ఆధ్యాత్మిక సేవతో ప్రపంచ శాంతికి కృషి చేస్తుందంటున్న స్వామి పరమార్థనికేతన్తో మా bureau chief Srinivas face to face.
ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవానికి హైదరాబాద్ మహానగరం వేదిక కాబోతుంది. ఈ నెల పద్నాలుగు నుంచి జరగనున్న ఈ మహోత్సవ విశేషాలు రామకృష్ణ మఠం హైదరాబాద్ మఠాధిపతి స్వామీజీ ద్వారా తెలుసుకుందాం. చెప్పండి స్వామీజీ, ఈ మహోత్సవం యొక్క ప్రాధాన్యత ఏంది, దీని నేపథ్యం ఏంటి?
ఇది విశ్వజనీనమైన గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవం అని పేరు పెట్టారు. దానికి సబ్ టాపిక్గా ముఖ్యంగా మన ఉద్దేశం పూర్వకమైన మా చర్చలు జరగబోతుంది. ఈ విషయం అంటే inner peace to world peace అని. ఎప్పుడైతే మనశ్శాంతి కలుగుతుందో, ఆధ్యాత్మిక శాంతి కలుగుతుందో, వ్యక్తిగతంగా శాంతి కలుగుతుందో, లోపల నుంచి ఆ తేజస్సు బయటికి వెళ్ళి యావత్ ప్రపంచానికి ప్రకాశం చేస్తుంది, అజ్ఞానం తొలగిస్తుంది, చీకటిని తొలగిస్తుంది. ఆ భావంతో ఈ మూడు రోజుల సదస్సు Ministry of Culture, Government of India వారి సహకారంతో, ధన సహాయంతో, మరియు ఇక్కడ జరిగే హార్ట్ఫుల్నెస్ వాళ్ళ ఆధ్యాత్మిక సంస్థ ప్రకా ఒక కొలాబరేషన్తో జరగబోతుంది.
స్వామీజీ, ఏవైతే ధర్మాలు ఒక ఉద్దేశంతో ఏర్పడ్డాయో ఆ ధర్మాలు సామాన్య ప్రజలకు చేరుతున్నాయా, చేరకుండా ఎలాంటి పరిస్థితులు అడ్డంకులుగా మారుతున్నాయి? ఈరోజు విశ్వశాంతి కోసం విశ్వంలో అశాంతి నెలకొంటున్న పరిస్థితిని ఎట్లా దూరం చేయొచ్చు?
ముఖ్యంగా ఈ సమ్మేళనం ఏం జరగబోతుందో పద్నాలుగో తారీఖు వివేకానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండవ తారీఖు చికాగోలో విశ్వమత మహాసభలో మొట్టమొదటి ప్రప్రథమ ఉపన్యాసం ఇచ్చిందే ఈ నూట ముప్పై ఒకటి సంవత్సరాల నుంచి జరుగుతుంది. అది ఆ రోజు గమనించిన వారు సుమారు ముప్పై ఏడు మంది ఆధ్యాత్మిక గురువులు వేరే వేరే ప్రాంతాలకు చెందిన వాళ్ళు ఉపన్యాసం ఇచ్చారు. అయితే స్వామి వివేకానందులు వారు ఇచ్చిన మూడున్నర నిమిషం ఉపన్యాసం ఇప్పుడు కూడా ఒక ల్యాండ్ మార్క్గా, ఒక లైట్ హౌస్గా, ఒక కాంపాస్గా నిలబడింది. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఆయన స్వార్థమైన ఆధ్యాత్మికత గురించి చెప్పలేదు, విశ్వజనీనమైన ప్రతి మానవుల్లో ఉండే దైవత్వం గురించి ఆయన ప్రచారం చేశారు. అది అందరికీ మనసు తట్టుకుంది, మనసులో ఇదైంది. రెండు వందల బెడ్లు హాస్పిటల్ కొత్తగా కట్టండి అని వాళ్ళు అది చేశారు. అక్కడ కూడా కేవలం మందు ఇవ్వడం కాదు, వాళ్ళలో నైపుణ్యత, వాళ్ళ మంచితనం, వాళ్ళ గొప్పతనం, వాళ్ళ సరళత, ఆధ్యాత్మికత కూడా మేము ఇస్తున్నాం మా స్కూల్ కాలేజీల ద్వారా. ఇది ఎంతవరకు ప్రభుత్వం సహకారం మరియు ప్రజల సహకారం, మీడియా సహకారం ఉంటే ఇంకా చక్కగా చేయొచ్చు. తక్కువ సమయంలో ఎక్కువ పనిని ఏ విధమైన భేదభావం లేకుండా చేసేది యోగం అంటాడు శ్రీకృష్ణుడు. అది మేము మేము ప్రయత్నిస్తున్నాం.
ధన్యవాదాలు గురుజీ. ధన్యవాదాలు గురుజీ. ఇది మొత్తం మీద ప్రపంచాన్ని ఆధ్యాత్మిక శక్తితోనే గెలవవచ్చు. అది వివేకానంద స్వామి చూపిన మార్గం. ఆ మార్గంలో ప్రభుత్వాలు పనిచేస్తుండడం, ప్రజల సహకారం అందుతుండడం, మా మా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రామకృష్ణ మఠాలు కూడా విశ్రాంతి లేకుండా దానికోసం ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటికే అందిస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలకు ఆధ్యాత్మిక సేవతో పాటు సామాజిక సేవను కూడా అందిస్తూ దేశాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవము పెద్ద ఎత్తున జరగనుంది అనే వివరాలు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, Siti Vision, hyderabad.